నార్నూర్ మండలం మాలేపూర్ ఘాట్ వద్ద ఐచర్ బోల్తా పడి పలువురు గాయపడిన విషయం తెలిసిందే. కాగా గాయపడిన క్షతగాత్రులను మాజీ మంత్రి జోగురామన్న ఆదిలాబాద్లోని రిమ్స్ ఆస్పత్రిలో సోమవారం పరామర్శించారు.
నిన్న అందరు కూడా విషాదంలో మునిగి ఉన్నారు. జంగుబాయి దేవస్థానానికి సంబంధించి గుడెత్తూరు మండలం నుంచి సూర్యగూడ గ్రామాల నుంచి మొత్తం ఒక ఐచర్లో మరి అందరు కలిసి జంగుబాయి దేవస్థానానికి దర్శనానికి కొరకు వెళ్ళడం జరిగింది. దురదృష్టవశాత్తు మరి అది రోడ్డు ప్రమాదంలో నార్నూర్ మండలం కొత్తగూడ మాలేపూర్ ఘాటు పైన ఐచర్ పల్టీ తినడం వల్ల మరి పలువురికి తీవ్రమైనటువంటి గాయాలు జరిగింది. అదృష్టం ఏంటంటే తలకు తక్కువ మందికి తగిలింది. కాళ్ళు చేతులు విరగడం, కాళ్ళు విరగడం, ఈ రకంగా ఆదిలాబాద్ రిమ్స్కు 35 మంది రావడం జరిగింది. దురదృష్టం ఏంటంటే దాంట్లో ఇద్దరు మరణించడం జరిగింది. నాగుబాయి, మల్కు ఇద్దరు చనిపోయినారు. నిజంగా బాధాకరం. వాళ్ళ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాం.